బిపిన్ చంద్రపాల్ యొక్క పర్యటనలు అనేవి చాలా అద్భుతంగా కొనసాగాయి. మరి ఇందులో కాకినాడ సమావేశం కావచ్చు, రాజమండ్రి సమావేశం కావచ్చు, చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్ అయ్యాయని చెప్పేసి చెప్తా ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనకి కావాల్సింది ఏమిటంటే ap history పాయింట్ ఆఫ్ వ్యూలో రాజమండ్రి సమావేశంలో బిపిన్ చంద్రపాల్ ఇక్కడ పర్యటించి అతను మాట్లాడుతున్నప్పుడు అతను మాట్లాడేటటువంటి ఆ యొక్క స్పీచ్ని తెలుగులోను అనువదించినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో చూడండి, విజయవాడ సమావేశంలో గాంధీజీ యొక్క స్పీచ్ని మనకి తెలుగులోను అనువదించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే అయ్యదేవర కాళేశ్వరరావు అని చెప్పేసి చెప్తా ఉంటాం. అదేవిధంగా బిపిన్ చంద్రపాల్ యొక్క ఆంధ్ర పర్యటనలో భాగంగా రాజమండ్రి సమావేశంలో ఏర్పాటు చేసినప్పుడు బిపిన్ చంద్రపాల్ యొక్క స్పీచ్లని, ఉపన్యాసాలని, ప్రసంగాల్ని తెలుగులో అనువదించినటువంటి ప్రముఖ కవి, దేశభక్తుడు ఎవరయ్యా అంటే మన యొక్క కళా ప్రపూర్ణ చిలకమర్తి లక్ష్మీ నరసింహం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. సో ఈ సందర్భంలోనే చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఆసుగా ఆసు అంటే ముందుగానే ప్రిపేర్ అవ్వడం కాకుండా ఉన్నది ఉన్నట్టుగా తన మనసులో ఉన్నటువంటి భావజాలాన్ని మొత్తాన్ని ఒక పాట రూపంలో బయట పెట్టడం అనేది జరుగుతుంది. అంటే బ్రిటిష్ వాడి యొక్క అరాచకత్వాన్ని ఆ రాజమండ్రి హాలులో ఆ బిపిన్ చంద్రపాల్ యొక్క ఉపన్యాసాన్ని వినడం కోసం వచ్చినటువంటి వేలాది మంది దేశభక్తుల అందరి మధ్యలో కూడా ఒక పాటను పాడుతాడు. అది ఇప్పటికి అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ స్టార్గా మిగిలిపోయింది ఆ యొక్క పాట స్వాతంత్రోద్యమ చరిత్రలో. అదే ఏమిటండి, భరత ఖండంబు చక్కటి పాడియావు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ తెల్లవారును గడుసరి గొల్లవారు పితుకుతున్నారు మూతుల బిగయబట్టి అని చెప్పేసి ఎంత అద్భుతంగా రాశాడో చూడండి. అంటే ఆ యొక్క చరణాలను గనక మనం అర్థం చేసుకున్నట్లయితే బ్రిటిష్ వాడు చేస్తున్నటువంటి అరాచకాలను ఉన్నది ఉన్నట్లుగా ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పాడు. ఇదే సందర్భంలో బిపిన్ చంద్రపాల్ పర్యటన సందర్భంలోనే అతని యొక్క స్పీచ్లను అనువదిస్తున్న సమయంలోనే చిలకమర్తి లక్ష్మీ నరసింహ యొక్క పాట పాడడం అనేది జరిగింది. దాని అర్థం చాలా ఇంపార్టెంట్ అండి. ప్రశ్న వస్తుందా లేదా మనం పక్కన పెడితే ఏ వ్యక్తి స్వాతంత్రోద్యమంలో ఎంత పాత్ర పోషించాడు, అందులోనూ మన ఆంధ్ర ప్రాంతంలో కీలక పాత్ర పోషించినటువంటి ఇలాంటి వ్యక్తుల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే మనం ఆబ్వియస్లీ స్టోరీ చెప్పేటప్పుడు ప్రశ్న రూపంలో మలుచుకోవచ్చు, కానీ ముందు ఆ యొక్క పాటను అబ్జర్వ్ చేయండి. చూడండి, భరత ఖండంబు చక్కని పాడియావు అంటే ఈ భారతదేశం అనేది చాలా మంచి పాలనిచ్చేటటువంటి, అంటే నాణ్యవంతమైనటువంటి పాలనిచ్చేటటువంటి చక్కని పాడియావు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మరి అలాంటి భరతఖండము అంటే భారతదేశమైనటువంటి ఒక పాడియావు నుంచి మరి మన భారతదేశ పాడియావు ఒక పాలిస్తుందంటే ఆ పాలను ఎవరు స్వీకరించాలి? ఆబ్వియస్లీ భారతదేశ ప్రజలు స్వీకరించాలి. అర్థమవుతుందా లేదండి? అందుకే చూడండి, భరత ఖండంబు చక్కటి పాడియావు హిందువులు లేగదూడలే ఏడ్చుచుండ అంటే రోజంతా తల్లి ఎక్కడో ఒక దగ్గర తిరిగి దొరికినటువంటి పశుగ్రాసము, గడ్డి అది ఇది తిని తను రోజంతా కష్టపడి సమకూర్చుకున్నటువంటి ఆ యొక్క పాలని సాయంత్రం తన దగ్గరికి ఆప్యాయంగా వచ్చినటువంటి ఆ యొక్క లేగదూడకు అందించాలని చెప్పేసి ఆ తల్లి ఎంతలా ఆరాటపడుతుందండి. అలా అంటే చూడండి, మనల్ని అంటే హిందువుల్ని ఎలా పోల్చాడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం? లేగదూడలుగా పోల్చడం అనేది జరిగింది.
భరత ఖండంబు చక్కటి పాడియావు హిందువులు లేగదూడలే ఏడ్చుచుండా. మనం ఏడుస్తా ఉన్నాం అంటే మన భరతమాత యొక్క పాళ్ళు అంటే ఇక్కడ పాలను మీరు దేనితో ఊహించుకోవాలి? సంపద. మన భారతదేశ సంపదని అనుభవించాల్సినటువంటి సర్వ హక్కులు ఉన్నది మనకి. కానీ మనకేం చేస్తా ఉన్నారు? మన మీద మనకి మన మూతికి ఏమిటి అవి చెప్తా ఉంటాం కదా, మూపురం లాంటిది కడతా ఉంటారు. అంటే పాలు పితికేటప్పుడు ఆ యొక్క లేగదూడ వచ్చి తల్లి యొక్క పొదుగుకి పొదుగుకొచ్చి ఆ యొక్క పాలు తాగకుండా ఉండడం కోసం మూతులకు కడతా ఉంటాం. అంటే అలా బ్రిటిష్ వారు చూడండి, తెల్లవారును గడుసరి గొల్లవారు. తెల్లవారు అంటే ఎవరి? బ్రిటిష్ వారు. గడుసరి గొల్లవారు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. పాలు పితికే వారిని మనము గొల్లవారు అని చెప్పేసి బేసిక్గా మనము గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ పదం బాగా తెలుస్తూ ఉంటుంది విలేజ్ పీపుల్కి అయితే. సో తెల్లవారును గడుసరి గొల్లవారు పితుకుతున్నారు మూతుల బిగియ కట్టి. అంటే చూడండి, మన సంపదన ఆ బ్రిటిష్ వాడు పితుక్కుపోతా ఉన్నాడు. అంటే ఇక్కడ భారతదేశాన్ని మొత్తాన్ని ఒక ఆవుగా పరిగణించి ఆ ఆవు ఇచ్చేటటువంటి పాల పాలు ఏవైతే ఉంటాయో వాటిని భారతదేశ సంపదగా రిప్రజెంట్ చేసి ఆ సంపద భారతీయులైనటటువంటి హిందువులు లేగదూడలకు చెందాల్సింది పోయి మమ్మల్ని పనల పక్కకు నెట్టి ఆ తెల్లవారనే గడుసరి గొల్లవాడు పితుక్కుంటా పోతా ఉన్నాడు, ఆ సంపదను మొత్తాన్ని లండన్కి తరలించకపోతున్నాడని చెప్పేసి చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఈవెన్ ఇల్లిటరేట్ అయినా సరే, నిరక్షరాస్యుడైనా సరే అతనికి అర్థమయ్యే విధంగా బ్రిటిష్ వాడు మనకి చేస్తున్నటువంటి అరాచకాన్ని కళ్ళకు కట్టే విధంగా ఈ యొక్క పద్య రూపంలో చెప్పడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ పద్యం చెప్పాడో ఆసుగా, అది ఆ సందర్భం అప్పటి నుంచి మొదలుకొని అంటే నైన్టీన్ నాట్ సెవెన్ ఏప్రిల్లో మనకి బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర ప్రాంతానికి వస్తాడు. అప్పటి నుంచి మొదలుకొని ఇంకా మరి స్వాతంత్రోద్యమం అయ్యేంత వరకు కూడా ఆ పాట ఇంత ఇంత అలజడి సృష్టించలేదండి. అప్పట్లో మరలా మనకి ఎవరు మనకి అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహ యొక్క పాట ఎంత గొప్పగా ఆ రోజుల్లో ఉధృతంగా కొనసాగిందని చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణ ఇంపార్టెంట్ రీజన్ ఏమిటంటే మనకి కృష్ణానది ఆనకట్ట ఏదైతే ఉంటుందో ఆనకట్ట చివరి నుంచి మొదటి నుంచి చివరి వరకు కూడా ఎక్కడ చూసినా కూడా పెన్సిళ్ళతో ఈ యొక్క గేయాన్ని మొత్తాన్ని అంటే ఈ పాటను మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడ రాసేవారంట. అంతేకాదు ఎక్కడ సమావేశమైనా సరే ఈ పాటను తలుచుకున్నదే ఎవరు కూడా సమావేశాన్ని పూర్తి చేసేవారు కాదంట. అంటే మొదట్లో కావచ్చు, మధ్యలో కావచ్చు, సమావేశం చివరిలో కావచ్చు, సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా బ్రిటిష్ వాడు మనల్ని దోచుకున్నటువంటి విధానాన్ని ప్రజలకు అర్థవంతంగా తెలియజేయడం కోసం ఈ పాటను అప్పటి నుంచి మొదలుకొని ఎక్కడికక్కడ అంటే ఎంత ఉధృతంగా ముందుకు వెళ్ళిందో చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అండి. సో కాబట్టి చిలకమర్తి లక్ష్మీ నరసింహం యొక్క పాత్ర అలాంటిది, అతని యొక్క పాట, తన యొక్క అనువాదం ఇంపార్టెంట్ అండి. ఎగ్జామినేషన్లు అడుగుతూ ఉంటాడు. సో కాబట్టి బంకిం చంద్ర చట బిపిన్ చంద్రపాల్ ఇంపార్టెంట్, అతని యొక్క స్పీచ్లు తెలుగులో అనువాదం ఇంపార్టెంట్. ఆ సందర్భంలో చిలకమర్తి లక్ష్మీ నరసింహం భరతఖండంబు చక్కని పాడియావు సాంగ్ ఇంపార్టెంట్. అంతేకాదు ఎన్నో రచనలు చేశాడండి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. అతని గురించి సెపరేట్ టాపిక్ మనం మాట్లాడతాం. కానీ గయోపాఖ్యానం అనేటువంటి నవలను రచించినటువంటి ప్రముఖ తెలుగు కవి ఎవరని చెప్పేసి అడుగుతూ ఉంటారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహమే. గణపతి అనేటటువంటి హాస్యాస్పదమైనటువంటి నవలని రచించినటువంటి మహానుభావుడు ఎవరని చెప్పేసి అడుగుతూ ఉంటారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి గయోపాఖ్యానం. ఇంతకుముందు సందర్భం వచ్చేటప్పుడు చెప్పాను అనుకుంటాను. శ్రీకృష్ణుడు యమునా నది తీరంలో సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇస్తున్నటువంటి సమయంలో ఆకాశ మార్గాన్ని వెళ్తున్నటువంటి చిత్రరథుడు, అతన్నే మనం గయుడు అని చెప్పేసి చెప్తా ఉంటాం. తన యొక్క ఉమ్మి వేస్తే ఆ ఉమ్మి అనేది శ్రీకృష్ణుడి యొక్క చేతుల్లో పడితే వెంటనే శపథం చేస్తాడనమాట. నా యొక్క రథస్రావాలతో ఎవరైతే నా చేతుల్లో ఉమ్ము వేశారో, అంటే సూర్య భగవానుడికి ఆర్ఘ్యమిస్తున్న సమయంలో నా చేతుల్లో ఉమ్ము వేశాడో వాడిని నేను చంపేంత వరకు కూడా, అంటే వధించేంత వరకు కూడా నేను నిద్రపోనని చెప్పేసి శ్రీకృష్ణుడు ప్రతిజ్ఞ చేస్తే ఆ ప్రతిజ్ఞ ఆకాశవాణి ద్వారా గయుడికి వినిపిస్తే గయుడనేవాడు వణికిపోతాడు. అయ్యే శ్రీకృష్ణుడు అంతటి వాడి చేతుల్లో నేను ఉమ్ము వేశానా, ఇంకా నా జీవితం ఏమైపోతుందని చెప్పేసి అతడు ప్రతి ఒక్క దగ్గరికి కూడా వెళ్తాడు. ఈవెన్ శంకరుడి దగ్గరికి కూడా వెళ్తారు. కానీ అందరూ చేతులెత్తేస్తారు, మేమేమీ చేయలేమని చెప్పేసి. కానీ ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి అర్జునుడి దగ్గరికి వెళ్ళు, అర్జునుడి దగ్గరికి వెళ్ళి నీ బాధను విన్నవించుకో, మొదట అతని దగ్గర నుంచి నాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి మొదట తన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఆ తరువాత నువ్వు చేసిన తప్పు చెప్పు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది శంకరుడే. సో అప్పుడు శంకరుడు యొక్క ఆజ్ఞ మేరకు అతను ఏం చేస్తాడు, గైడ్ అనేవాడు అర్జునుడి దగ్గరికి వెళ్ళి మొదట తన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని నా ప్రాణానికి రక్షణ కల్పిస్తావా లేదా అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని ఆ తరువాత అతను జరిగింది చెప్పడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నేను ఆకాశ మార్గాన వెళ్తూ ఉమ్మి వేశాను, అది మీ యొక్క బావగారు శ్రీకృష్ణుడి చేతుల్లో పడింది, అతను నన్ను చంపుతానని చెప్పేసి శపథం చేశాడు, దయచేసి నాకు ప్రాణభిక్ష కల్పించండి అని చెప్పేసి చెప్తే అర్జునుడు ఎలానో ముందుగానే మాటిచ్చాడు కాబట్టి శ్రీకృష్ణుడు ఒప్పించేటువంటి ప్రయత్నం చేస్తే శ్రీకృష్ణుడు ససేమిరా అంటాడు. సో ఈ సందర్భంలోనే ఈ గైడ్ కాన్సెప్ట్ కాస్త గైడుకి ప్రాణరక్షణ కల్పించడంలో అది అర్జునుడికి మరియు శ్రీకృష్ణుడికి అంటే బావా బావా బావమరుదుల మధ్య వాగ్వాదానికి దారితీసింది. సో ఇది మనకి ఏమిటి, మీ ఇద్దరూ కూడా కొట్లాటలు జరగడం అనేది విశ్వానికి మంచిది కాదు అని చెప్పేసి శంకరుడు వచ్చి వీళ్ళిద్దరి మధ్య కూడా శాంతిని అంటే శాంతి ఒప్పందాన్ని చేకూర్చడం, ఫైనల్గా శ్రీకృష్ణుడు గైకి ప్రాణభి గైడికి ప్రాణభిక్షను పెట్టడం. అంటే ఈ ఇతివృత్తాన్ని మొత్తాన్ని కూడా ఇతిహాసాన్ని బేస్ చేసుకొని ఈ రచించినటువంటి నవల మొత్తాన్ని కూడా గయోపాఖ్యానము అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటికీ కూడా మనకి ఈ యొక్క గ్రామాల్లో వివిధ రకాలు అంటే ఇప్పుడు కనుమరుగైపోయాయి కానీ కానీ ఎక్కడెక్కడో మనం రేరుగా చూస్తూ ఉంటాం. నాటకాలు వేసేటప్పుడు గయోపాఖ్యాన నాటకాలు కూడా యూట్యూబ్లో చాలా అవైలబుల్గా ఉంటాయి మనకి. సో అద్భుతమైనటువంటి పద్యాలు అప్పట్లో లక్ష కాపీలు ప్రచురితమయ్యాయి అంటండి. ఎందుకంత ఇన్డెప్త్గా వెళ్ళి మనం మాట్లాడుకుంటున్నామంటే ఎగ్జామినేషన్లో ఎన్నోసార్లు అడిగాడు, అడుగుతాడు కూడా. గయోపాఖ్యం అనేది పాఖ్యానం అనేది చిలకమర్తి లక్ష్మీ నరసింహానికి సంబంధించిన ఒక నాటకము. నాటకాలు కూడా అప్పట్లో స్వాతంత్రోద్యమంలో చాలా కీలక పాత్ర పోషించాయి. కాళ్ళకూరి నారాయణరావు అని చెప్పేసి చెప్తా ఉంటాం. చింతామణి నాటకం కావచ్చు, అదేవిధంగా మధుసేవ నాటకం కావచ్చు, ఇక్కడ రాశాను చూడండి, వర వర విక్రయం కావచ్చు. వీటన్నింటినీ కూడా నాటకాల ద్వారానే కాళ్ళకూరి నారాయణరావు గారు చాలా అద్భుతంగా అప్పట్లో ముందుకు తీసుకెళ్లారు. మరి అలాంటి వ్యక్తులతో పాటుగా సరిసమానంగా నాటకాల ద్వారా స్వాతంత్రోద్యమాన్ని వ్యాప్తి చేసినటువంటి మహానుభావుడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. లక్ష కాపీలు. అదేవిధంగా గణపతి అనేటటువంటి హాస్యాస్పదమైన నవల అంటే నవ్వులు పూయించాడనమాట గణపతి అనే నవల ద్వారా. చాలా ఇంపార్టెంట్ అండి. అప్పట్లో గణపతి అనేటువంటి నవల అనేది రేడియోలో వస్తూ ఉంటే ఆ రేడియోలో వచ్చేటటువంటి ఆ నవలను వినడం కోసం, హాస్యాస్పదమైన నవలను వినడం కోసము ఆ రేడియో చుట్టూ కూడా కూర్చోవడం కోసం తన్నుకునేవారంట. అంటే పోటీ పడేవారు. గణపతి అయిన నవల ఎప్పుడు చిలకమర్తి లక్ష్మీనరసింహం రచించినటువంటి గణపతి అయిన నవల ఎప్పుడు రేడియోలో ప్రసారం అవుతుంది, మనం ఎప్పుడు విందామని చెప్పేసి పడిగాపులు కాసేవారంట. అంటే చూడండి ఎంత ప్రజల పట్ల, ప్రజలు చిలకమర్తి లక్ష్మీ నరసింహం యొక్క రచనల పట్ల ఎంతగా ప్రభావితులయ్యారని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గణపతి అనుకున్న హాస్యాస్పద నవల. హాస్యాస్పద నవల అయినప్పటికీ కూడా ఆ పర్టికులర్ నవల్లో చమత్కారాలు కావచ్చు, ఏమంటే జోకులు కావచ్చు, చాలా అద్భుతంగా రిప్రజెంట్ చేయడం అనేది జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి అంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి వెళ్ళిపోతూ ఉంటే ఆ గ్రామంలో ఒక పూరిల్లులో ఒక లోభి అనేవాడు ఉంటాడు. లోభి అంటే ఎవడు? పిసినారి. వర్షం జోరున పడతా ఉంది, ఆ వ్యక్తి గొడుగేసుకుంటూ పెద్ద మనిషి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ లోబి, ఆ పిసినారి అనేవాడు ఆ పూరింట్లోనే ఉంటూ ఆ నీరు గారుతున్నా సరే అదే ఇంట్లో ఉంటాడు. ఉంటే ఆ పర్టికులర్ వ్యక్తి వెళ్తా వెళ్తూ ఆ పెద్ద మనిషి ఏమంటాడంటే, అరే ఏం రా నువ్వు వర్షం పడుతున్నా సరే నువ్వు దాన్ని బాగు చేసుకోవా, దానికి నార వేపించుకోవచ్చు కదా, దానిపైన నువ్వు అల్లించుకోవచ్చు కదా, ఆ వర్షము నీ మీద పడకుండా ఉంటుంది, ఎంతో కొంత ఖర్చు పెట్టి అది చేయొచ్చు కదా అంటే, వర్షం పడుతుంది కదండి ఇప్పుడు ఎవరు వస్తారు దాన్ని బాగు చేయడానికి అని చెప్పేసి అంటాడు. సరే వర్షం తగ్గిన తర్వాత అయినా సరే వెళ్ళి దాన్ని ఎవరినో ఒకరిని తీసుకొచ్చి బాగు చేయొచ్చు కదా అంటే, వర్షం తగ్గిన తర్వాత దాన్ని బాగు చేసి ఏం లాభం సార్, అవసరం లేదు కదా అంటాడు. అంటే ఇలా ప్రతి ఒక్క సందర్భంలో కూడా హాస్యాన్ని సృష్టించడం అనేది జరిగింది. మరి నేను చెప్పినటువంటి ఈ యొక్క సెంటెన్స్ మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ, అంటే ఒక ఆ పర్టికులర్ వ్యక్తి, ఆ రోడ్డును వెళ్తున్నటువంటి వ్యక్తి తన మంచి కోసం చెప్తే వీడేమంటాడు, వర్షం పడుతుంది కదా ఇప్పుడెవడు రాడు, నాది నా ఇంటిని ఎవడు అల్లుతాడని చెప్పేసి అంటాడు. సో వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చు కదా అంటే తగ్గిన తర్వాత మరి అవసరం లేదు కదా అంటాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి అంటాడు, నీతో ఎందుకు వచ్చిందిరా బాయ్, నువ్వు డబ్బుకే విలువనిస్తావు కానీ సౌఖ్యానికి ఇవ్వనని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఇలా సందర్భానుసారం అది హాస్య రూపంలో కావచ్చు, చమత్కారంగా కావచ్చు, ప్రజలకి ఇవ్వాల్సినటువంటి మెసేజ్ని ఆ యొక్క నవల ద్వారా, ఆ యొక్క హాస్యాస్పద నవల ద్వారా ఎన్నో సంఘటనలు పూర్తిగా పొందుపరచడం అనేది జరిగింది. సో కాబట్టి గణపతి నవల అని చెప్పేసి చెప్తా ఉంటాం, ప్రహ్లాద విజయం అని చెప్పేసి చెప్తా ఉంటాం, గయోపాఖ్యానం అని చెప్పేసి చెప్తా ఉంటాం. ఇలా ఎంతో రచనలు రచించాడు. కళా ప్రపూర్ణగా మహాకవిగా పేరుగాంచినటువంటి వ్యక్తి చిలకమర్తి లక్ష్మీ నరసింహం అని చెప్పేసి చెప్తా ఉంటాం.